యాదాద్రి భువనగిరి జిల్లా బస్వాపూర్ రిజర్వాయర్ పూర్తిగా ఉన్న సమయంలో ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలను తీసుకొచ్చి రిజర్వాయర్లు వేస్తున్నారు. రానున్నది వర్షాకాలంలో ఈ రిజర్వాయర్లోకి నీటి నింపే పనిలో ప్రభుత్వం ఉంది. వీటి వలన కార్బన్ మోనాక్సైడ్ అనే మినహాయింపు వెలువడుతుంది.
ప్రాజెక్టు గత ప్రభుత్వ హయాంలో నిర్మించారు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వ హయాంలో కంటే ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రీడిజైన్ చేసి పెద్ద ఎత్తున భూములు తీసుకొని ప్రభుత్వం తీసుకొని ఆ ప్రాజెక్టు నిర్మాణం చేసిండ్రు. దానికి కొద్ది రోజులైతే మరి నీరును కూడా విడిచిపెట్టడం కోసం సామర్థ్యం కోసం పనిచేస్తున్న తరుణంలో మరి గుర్తు తెలియని వ్యక్తులు, మరి కంపెనీకి సంబంధించిన ఇతర వ్యక్తులు తెలియదు కానీ ఆ ప్రాజెక్టు నిర్మాణంలో మరి వ్యర్థ పదార్థాలను అలా కనీసం ప్లాస్టిక్ సంబంధించిన విషయవాయులు కూడా అలా ఉన్నాయి. అందులో పోయడం వల్ల రేపు నీరు వస్తే దానివల్ల రైతులకు కానీ పొలాలకు ఇబ్బంది కానీ మనుషులకు అనేక రకాలుగా ఇబ్బందులు వస్తుంటాయి. దానికి సంబంధించి సంబంధించిన అధికారులు తహసీల్దార్ కూడా వారు సమాధానం తెలియనట్టుగానే ఊరుకుంటున్నాడు. దీనికి సంబంధించి పూర్తి సమగ్రమైనటువంటి విచారణ చేసి ఎవరు పోచురు, ఎందుకు పోచురు, కారణాలేంటి, భవిష్యత్తులో పోకుండా దానికి నివారణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.